దయచేసి కూర్చోవాలి అందరూ. దయచేసి అందరు కూర్చోవాలి. దయచేసి మీరందరూ మీ మీ సీట్లలో కూర్చోవాలి. మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, నిలబడ్డ వాళ్ళు కూర్చోండి. గౌరవ ముఖ్యమంత్రి గారు వేదికపైకి విచ్చేస్తారు. మీరు కూర్చొని కూర్చొని కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోవాలి మిత్రులారా, మీరందరూ కూర్చోవాలి. సీట్లలో నిలబడ్డ వాళ్ళు దయచేసి కూర్చోండి. కూర్చోండి మిత్రులారా. మీరు వెనక వాళ్లకు వేదిక కనిపించడం లేదు, మీరందరూ కూర్చోవాలి. ముందు వరుసల్లో నిలబడ్డ వాళ్ళందరూ కూర్చోవాలి. మీ సీట్లలో కూర్చొని ప్లాకార్డ్స్ పైకి ఎత్తి పట్టుకోవచ్చు. దయచేసి కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి. మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, కూర్చోండి. అదిగో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చిరునవ్వులు చిందిస్తూ నవరత్నాల పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదిగో వేదికపైకి విచ్చేస్తూ ఉన్నారు.